తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
భర్త బయట పనులు, ఉద్యోగాలు చేస్తుంటే భార్య ఇంటిని చక్కదిద్దే పనులు చేయటం సమాజంలో ఆది నుంచి ఉంది. అయితే కాలం మారి మహిళలు కూడా ఉద్యోగాలు చేయటం మొదలుపెట్టారు. పురుషులతో సమానంగా పనులు చేస్తున్నారు. అయితే కొందరు మహిళలు పెళ్లికి ముందు ఉద్యోగాలు చేస్తూ పెళ్లి తర్వాత మానేసి ఇంటికి పరిమితమవుతున్నారు. అయితే వీళ్లు మాత్రం పెళ్లైన మహిళలు వంటగదికే పరిమితం కాదు, క్రీడా రంగాల్లో రాణిస్తామంటూ ముందుకొచ్చారు. ఏకంగా జాతీయ స్థాయి ఆటల్లో ఎంపిక అయ్యి ఔరా అనిపించడమే కాదు, గ్రామానికి జాతీయ స్థాయిలో పేరు తీసుకొచ్చిన మహిళల గురించి తెలుసుకుందాం. వివాహమైన ఆటల్లో వారికున్న ఆసక్తి తగ్గలేదు. ఇదే వారిని జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యేలా చేసింది. చదువుకునే వయసులో ఆటలపై మక్కువ ఉన్నా అప్పుడు వీలు కాకపోవటం, ప్రస్తుతం భర్త, కుటుంబ సభ్యులు ప్రోత్సహిస్తూ ఉండడంతో ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన throwball పోటీల్లో పాల్గొన్నారు సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొత్తపల్లిలో పెళ్లైన మహిళలు. ఇక రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానం సాధించి తమిళనాడులో జరగనున్న జాతీయ పోటీలకు కొత్తపల్లి వారియర్స్ జట్టు ఎంపికైంది. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచిన దానికంటే బాగా ఆడి జాతీయ స్థాయి పోటీల్లో సత్తా చాటాలనేదే వారి లక్ష్యం అంటున్నారు ఈ throwball టీం.
ఇలా మహిళలకు throwball అవకాశం వచ్చింది, ఆడడానికి ముందుకు వస్తారా అని మమ్మల్ని మహిళా సంఘం నుంచి అడిగిర్రు. అడిగితే సరే అని మేము throwball ట్రైనింగ్ అని స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేస్తే అది ఆడగలుగుతామని నమ్మకం కలిగింది. అక్కడ నుండి మేము మనకు జిల్లా స్థాయిలో ఫస్ట్ అవకాశం వచ్చింది. జిల్లాలో గెలిచినాము. జిల్లా నుండి మళ్ళీ రాష్ట్ర స్థాయిలో వచ్చింది. అక్కడ కూడా కష్టపడి గెలిచినాము. అక్కడ నుంచి జాతీయ స్థాయికి ఇప్పుడు అవకాశం వచ్చింది. అది తమిళనాడు కోయంబత్తూరులో మేము సెలక్షన్ అయినాము అక్కడ.
బీడీలు చుడుతూ జీవనం సాగిస్తున్న, వ్యవసాయ పనులు చేస్తూ ఆటలపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో throwball పోటీల్లో పాల్గొంటున్నారు. ఇక జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరచడం కోసం రోజు కఠిన సాధన చేస్తారు ఈ టీం. ఓ పక్క కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూనే ఆటపై కూడా శ్రద్ధ చూపిస్తున్నారు. అయితే మొదట throwball ఆడిన సమయంలో గ్రామంలో ఎవరు ఎలా స్పందిస్తారోనన్న సందేహం కలిగిందని, గెలిచొచ్చాక గ్రామంలో స్పందన బాగుందని ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. కుటుంబ సభ్యుల సహకారంతోనే జాతీయ స్థాయి పోటీల వరకు వెళ్లడం సంతోషంగా ఉందని కొత్తపల్లి వారియర్స్ టీం సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మారుమూల గ్రామంలో పెళ్లై జీవిస్తున్న తన జీవితం ఇంటికి, ఈ గ్రామానికి పరిమితమవుతుందని అనుకున్నానని, కానీ నేడు నచ్చిన ఆటలో జాతీయ స్థాయికి తమ జట్టు ఎంపిక కావటం చాలా సంతోషంగా ఉందని శశిరేఖ హర్షం వ్యక్తం చేసింది. రాష్ట్ర స్థాయి పోటీల్లో మంచి ప్రతిభ కనబరిచామన్నారు. అయితే గత సంవత్సరం throwball పోటీల్లో ఆడాలని అనుకున్నాను, అప్పట్లో కాలేదు. ఇప్పుడు భర్త, పిల్లలు ప్రోత్సహించారు. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్న మంచి ప్రతిభ కనబర్చి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యాం. వృత్తిరీత్యా బీడీలు చేస్తూనే త్రోబాలో పోటీల్లో రాణించడం తన జీవితంలో మర్చిపోలేని క్షణాలంటూ శశిరేఖ ఆనందంతో పొంగిపోతున్నారు.
స్కూల్లోకి వచ్చిన తర్వాత చిన్నపిల్లల్లాగా అయిపోయి వాళ్ళతో మేము ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మేము రాష్ట్ర స్థాయిలో గెలిచినాము, జిల్లా స్థాయిలో గెలిచినాము. అట్లనే ఇప్పుడు మాకు జాతీయ స్థాయిలో కూడా తమిళనాడులోని కోయంబత్తూరుకు సెలెక్ట్ అయినాము. అక్కడ కూడా మంచి విజయంతో గెలిచి రావాలనుకుంటున్నాము.
తాము చదువుకునే సమయంలో ఆటల్లో పాల్గొనాలని ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితిని బట్టి తమ తల్లిదండ్రులు ముందుకు తీసుకెళ్లలేదని కొత్తపల్లి జట్టు కెప్టెన్ లావణ్య చెప్పుకొచ్చారు. తాను కేవలం 8వ తరగతి వరకే చదువుకున్నానని, ప్రస్తుతం మహిళా గ్రూప్ నుంచి మొదట అవకాశం రావడంతో అప్పుడు కోల్పోయిన వాటిని ఇప్పుడు తిరిగి పొందడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అయితే మొదట క్రీడలో పాల్గొంటారని భర్తకు తెలపడంతో ప్రోత్సహించారని, అదే తన జీవితానికి ఓ కొత్త ఆశను చిగురించేలా చేసిందని ఆనందం వ్యక్తం చేసింది. అయితే గత సంవత్సరం జిల్లా స్థాయి వరకు వెళ్లామని, ప్రస్తుతం జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యామని, వంటింటికే పరిమితం కాకూడదని, సమాజంలో గుర్తింపు రావాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని లావణ్య చెప్పుకొచ్చారు.